రాకేష్, దీనికి గ్లాస్ రిటర్న్ ఉంటుంది, ఇటు సైడ్ చూడాలి. బీజే సిరీస్ ఉంది సార్. ఫ్రంట్ గ్లాస్ అయితే షోరూమ్దే, కియా గ్లాస్. మిగతా గ్లాసులు చూద్దాం. ఓకే సార్, అన్ని కియా గ్లాసులే ఉన్నాయి, ఇబ్బంది లేదు. చాబీ ఆన్ చేయలే రాకేష్, చాబీ ఆన్ చేయి ఒకసారి. డోర్ ఒరిజినల్ సార్, ఎక్కడ ఏం డ్యామేజ్ లేదు, రస్టింగ్ లేదు. ఎయిర్ బ్యాగులు రెండే ఉన్నాయి. ఇంటీరియర్ అయితే మంచిగా నీట్గా ఉంది ఎక్దమ్. డోర్ కూడా ఒరిజినల్, టైర్లు ఓకే. డిక్కీ డోర్ ఒరిజినల్ ఉంది సార్, డిక్కీ గ్లాస్ కూడా ఒరిజినలే. స్టెప్ని సిల్ టైర్ ఉంది కానీ ఒకసారి వాడినట్టున్నారు. డిక్కీ లోపల ఎక్కడ ఏం డ్యామేజ్ లేదు.
కొద్దిగా ఇంతకన్నా ఎక్కువ మిగిలిపోతే మనం గుర్తు అదే ఈ బయటికి బంగ్లా వేసాను, ఒక ఫ్లోర్ బంగ్లా వేసి.
KIA SELTOS టైర్లు అన్నీ ఓకే ఉన్నాయి. బండికి రియర్ ఏసీ ఉంది, ఫ్రంట్ పోర్షన్. ఈ డోర్ కూడా ఒరిజినల్, గ్లాసులు ఒరిజినల్. ఈ డోర్ కూడా ఒరిజినల్ బండి, గ్లాసులు ఒరిజినల్. పుష్ స్టార్ట్ బటన్ ఇది. రాకేష్ ఈ దగ్గర పెట్టుకో. ఆటో గేర్ బండి సార్. బండికి పుష్ స్టార్ట్ బటన్, రెండు కీస్ ఉన్నాయి. ఒకటి అన్యూజ్ ఉంది, ఒకటేమో యూజ్ చేసింది. ముప్పై ఏడు వేల మూడు వందల ఎనభై ఏడు కిలోమీటర్ అంటే ముప్పై ఎనిమిది వేల కిలోమీటర్ తిరిగింది. క్రూజ్ కంట్రోల్ ఉంది, స్టీరింగ్ కంట్రోలర్స్ ఉన్నాయి, Bluetooth connection, music system, voice commanding ఉంది, నావిగేషన్ ఉంటుంది. మనం పోయే స్పీడ్కు మైలేజ్ ఎంత వస్తుందో కూడా డిస్ప్లేలో చూపెడుతుంది బండి. Touch screen display system, auto gear, కానీ నార్మల్ ఏసీ ఉంది, ఆటో ఏసీ లేదు బండికి, నార్మల్ ఏసీ మాత్రమే ఉంది. కేవలం రెండే ఎయిర్ బ్యాగులు ఉన్నాయి బండికి.
రైట్ సైడ్ ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు సార్, బండి మొత్తం జెన్యున్ ఉంది. రైట్ సైడ్ ఇక్కడ ఒక చిన్న డెంట్ ఉంది. ఫ్రంట్ పొజిషన్ ఒరిజినల్ ఉంది. లెఫ్ట్ సైడ్ చేసి ఓకే ఉంది. Left side apron okay. Bonnet original, బానట్కి ఎక్కడ పాన పెట్టలే. Right side apron okay, right side chassis okay. లోపల ఇంజన్కి ఎక్కడ ఆయిల్ పదన లేదు, ఇంజన్కి ఎక్కడ పాన పెట్టలే. నీళ్ళలో మునిగిన బండి కాదు. ఏబిఎస్ బ్రేక్ ఉంది. ఇక బానట్ కియా. దా రాకేష్. ఓకేనా? నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. యూట్యూబ్ మిత్రులందరికీ శుభ సాయంత్రం. నేను మీ విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, జగిత్యాల నుండి కరీంనగర్ రూట్లో Maruti showroom opposite teachers colony, Dharur, Telangana. ఈరోజు ట్వంటీ సెవెంత్ మార్చ్ రెండు వేల ఇరవై నాలుగు బుధవారం. ఈరోజు విడేస్తున్న ఇది Kia Seltos H T K plus H T K plus H T K plus V G T two thousand nineteen September manufacturing, two thousand nineteen October registration, రెండు వేల ముప్పై నాలుగు అక్టోబర్ వరకు జీవితకాలం ఉంటుంది. రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ దాకా బండికి ఇన్సూరెన్స్ ఉంది. రన్నింగ్ నాలుగు టైర్లు కూడా సెవెంటీ ఎయిటీ పర్సెంట్ ఉంటాయి. స్టెప్ని హండ్రెడ్ పర్సెంట్ ఉంది. ఒకసారి ఏమో పంక్చర్ అయితే వాడినట్టున్నారు. బానెట్ నుంచి డిక్కి వరకు, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఏ పీసు రిప్లేస్ కాలేదు. One point five litre diesel engine ఇది. Kia Seltos H T K plus auto gear. బండికి రెండు ఎయిర్ బ్యాగులు వస్తాయి. పుష్ బటన్ స్టార్ట్. బండికి సంబంధించిన రెండు కీస్ ఉన్నాయి. అలాయ్ వీల్స్, ఏబిఎస్ బ్రేక్ వస్తుంది. Four power windows, power steering, rear A C, front A C కూడా ఉంటుంది. కాకపోతే బండికి నార్మల్ ఏసీ ఉంటుంది. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ రాదు. Automatic gear. Customer ధర పదమూడు లక్షల డెబ్బై వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. రెండు వేల పంతొమ్మిది తొమ్మిది నెలల తయారైంది. రెండు వేల పంతొమ్మిది పదో నెలల రిజిస్ట్రేషన్ అయింది. రెండు వేల ముప్పై నాలుగు పదో నెలల వరకు జీవితకాలం ఉంది. రెండు వేల ఇరవై నాలుగు తొమ్మిది నెలల దాకా బండికి ఇన్సూరెన్స్ ఉంది. ఐదింటికి ఐదు షోరూమ్ నుంచి వచ్చిన టైర్లే ఉన్నాయి. కేవలం ముప్పై ఏడు వేల కిలోమీటర్ తిరిగింది. Showroom track reading, reading tampering కాదు. First owner vehicle Hyderabad first owner vehicle Hyderabad నుండి మన దగ్గరికి అమ్మకానికి వచ్చింది. White colour auto gear, Kia Seltos H T K plus automatic V G T variant ఇది. కస్టమర్ ధర పదమూడు లక్షల డెబ్బై వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. బండికి ఎలాంటి లోన్ లేదు. ఒకవేళ మీరు లోన్ కోత అంటే ఫిఫ్టీ పర్సెంట్ డౌన్ పేమెంట్ కట్టుర్రి, మిగతా లోన్ ప్రాసెస్ చేసుకోవచ్చు. బండి నా దగ్గర ఉంటుంది. ఓనర్కు మీరు ఇచ్చిన ఫిఫ్టీ పర్సెంట్ ఇచ్చి మేము మీకు సీసీ పేపర్ ఇస్తాం, మీరు దాని ద్వారా లోన్ ప్రాసెస్ చేసుకోవచ్చు. మన దగ్గర కూడా లోన్ ఇచ్చేటోళ్ళు ఉంటారు. కాకపోతే మేము వాళ్ళని మీకు అప్పచెప్తాం తప్ప మేము వాళ్ళని ఇన్వాల్వ్ కాము. డాక్యుమెంట్ కానీ షూరిటీలు కానీ అవన్నీ మీరు మీరే చూసుకోవాలి. మళ్ళీ నాలుగు రోజులకు లోన్ వస్తలేదన్న నేను పైసలు ఇచ్చిన మీకు నాయనకి ఇవ్వమంటే ఓనర్ ఇయ్యడు. ఇది క్లియర్. బండి నాది కదా సార్. నా దగ్గరికి హైదరాబాద్ నుండి అమ్మకానికి వచ్చింది. కస్టమర్ ధర పదమూడు లక్షల డెబ్బై వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. రెండు వేల పంతొమ్మిది పదో నెల రిజిస్ట్రేషన్ అయింది. రెండు వేల ముప్పై నాలుగు పదో నెల వరకు దీని జీవితకాలం ఉంటుంది. One point five litre diesel engine ఇది. లీటర్కు మాన్యువల్ అయితే ఇరవై ప్లస్ మైలేజ్ ఇస్తుంది, ఆటోమేటిక్ కాబట్టి పదిహేడు పద్దెనిమిది మైలేజ్ ఇస్తుంది. తెలంగాణ లోకల్ బండి, అదర్ స్టేట్ నుంచి వచ్చి ఇక్కడ ట్రాన్స్ఫర్ అయిన బండి కాదు, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. టీ టీఎస్ రిజిస్ట్రేషన్, కస్టమర్ ధర పదమూడు లక్షల డెబ్బై వేలు, బార్గెనింగ్ ఉంది. వీడియో మొత్తం చూడండి. వీడియోలో బండి నస్తే మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ బోర్డు మీద ఉన్నాయి, వాళ్ళకన్నా ఒకళ్ళకి కాల్ చేయరి. డీలోకి అయితే మీ దగ్గర ఇరవై వేలు కమిషన్, కస్టమర్ దగ్గర ఇరవై ఐదు వేలు కమిషన్ తీసుకుంటాం. బండి మాది కాదు, ఇది బండి స్టోరీ. వీడియో మొత్తం చూడండి సార్. ఒకవేళ మీకు షోరూమ్ ట్రాక్ కావాలంటే షోరూమ్ ట్రాక్ కూడా ఉంది మన దగ్గర. జీరో కిలోమీటర్ నుంచి ముప్పై ఏడు వేల వరకు మొత్తం షోరూమ్ ట్రాక్ ఉంది. మీకు షోరూమ్ ట్రాక్ కూడా షేర్ చేస్తాం, చెక్ చేసుకోరి. జెన్యున్ అయితేనే ఇక్కడ దాకా రారి, లేకపోతే వదిలేరు. ఓకే సార్, మళ్ళీ ఒకసారి అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్, thank you.